ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. చాలా రోజుల తర్వాత మళ్ళా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. బీడబ్ల్యూజీ మినిస్ట్రీ అనే దాన్ని ప్రారంభించాం. మేము ఆధ్యాత్మికంగా ప్రజల్ని దేవుని వాక్యంలో పురుకొల్పాలి అనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. నేను కొన్ని దైవ అంటే దేవుణ్ణి గణపరచడానికి అవసరమైన కొన్ని కార్యక్రమాలు చేపట్టాలి అనేది నా ఉద్దేశం. దాంట్లో భాగంగా వాక్యాన్ని వినిపించడం కోసం ప్రతి సంవత్సరం ప్రతి నెల కొన్ని మీటింగ్స్ ఇంటి దగ్గర ఏర్పాటు చేసి దేవుని వాక్యాన్ని వినిపించడం జరుగుతుంది ప్రజలకి. అదేవిధంగా ఈ పుస్తకాలు రాయడం, చిన్న చిన్న పుస్తకాలను రాయడం, కొన్ని కరపత్రికలను తయారు చేయడం, సాంగ్స్ రాయడం ఇలాంటివి చేస్తుంటాం. మా ఛానల్లో దేవుణ్ణి గణపరచడానికి కొన్ని సాంగ్స్ని రాసి బయట స్టూడియోలో చేయించి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నేటి క్రైస్తవ ప్రపంచానికి నా వంతుగా నేను ఇంకా దేవుని గురించి అనేకమైన విషయాలని పంచుకోవాలి అని చెప్పేసి ఆశపడ్డం. అయితే నేడు క్రైస్తవుల పట్ల ఎన్నో అపోహలు, క్రైస్తవ్యాన్ని చాలామంది చేదరించుకునే విధంగా చాలామంది అపోహలను క్రియేట్ చేయడం జరుగుతుంది. అయితే నిజానికి బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని చాలాసార్లు నేను చదవడం జరిగింది. దైవత్వాన్ని, దైవిక ప్రేమను అర్థం చేసుకున్న తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, దేవుని నామాన్ని ఎక్కిరించే విధంగా చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా దేవుని గురించి ప్రజలు గ్రహించకుండా చేయాలనే ఉద్దేశంతో సాతాను వాడు తన వంతుగా తాను కృషి చేస్తున్నాడు అని చెప్పేసి నాకు అర్థమైంది. అయితే మరి దేవుని పిల్లలమైన మనం, ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటున్న మనం దేవుని గురించి ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మానవునిగా లేదా మట్టి శరీరాన్ని ధరించి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలాగే ఈ భూమికి వచ్చిన తర్వాత ఆయన నిత్యము తండ్రి పని మీద ఉన్నారు, తండ్రిని సంతోషపెట్టారు, తండ్రిని గణపరిచారు.
అయితే మన కాలంలో రెండు వేల సంవ అంటే యేసుక్రీస్తు వారు వచ్చిన రెండు వేల సంవత్సరాల తర్వాత వచ్చిన మనం మన కాలంలో మన వంతు బాధ్యతను లేదా మనం మన మీద ఉన్న ఆ యొక్క ఒక దైవ కుమారుడుగా ఆయన పట్ల ఆయనకి ఎటువంటి బాధ్యత అయితే ఉందో ఒక దేవుని కుమారుడుగా మనకి కూడా అంతే బాధ్యత ఉందండి. మనం కూడా దేవుని పని నిమిత్తం ఈ భూమి మీద ఉండవలసిన వారమై ఉన్నాం. మరియమ్మ యోసేపు ఆ పండగలో ఆయన్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు, నీ తండ్రి నేను నిన్ను వెతుకుతున్నాము అని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర అన్నప్పుడు, అమ్మ నేను నా తండ్రి పని మీద ఉండాలని మీకు తెలియదా అని చెప్పేసి ఆయన అన్నారు. అయితే ఈరోజు భూమికి వచ్చిన మనం ఏ పనైనా చేయొచ్చు, జీవనానికి సంబంధించిన దేన్నైనా ఎంతైనా సమకూర్చుకోవచ్చు. అది మన వ్యక్తిగతం. మన దగ్గర ఉన్న దాంట్లో లేని వాళ్ళకి సహాయం చేయడం, అవసరాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం, ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. అయితే మరి ముఖ్యంగా పని చేయడం అనేది చాలా అవసరం. అది ఏ పని అంటే దేవుని గురించి పని చేయడం చాలా అవసరం. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుని గురించి పని చేసే విషయంలో సోమరితనం లేదా ఒక వికలాంగులు ఎలా అయితే ఏ అంటే కొంతమందికి ఏ కాలో చేయో లేకపోయినప్పుడు వాళ్ళు కాలో చేయో లేదు గనక కొన్ని పనులు చేయలేరు. అదేవిధంగా నేటి క్రైస్తవ్యంలో దేవుని ప్రజలు అని పిలువబడిన వారు దేవుని కొరకు ఆ జ్ఞానము, దేవుని కొరకు ఆ రోషము అన్నీ కలిగినప్పటికీ కూడా నిర్లక్ష్య వైఖరితో ఉన్నారండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ప్రకటించడంలో ముందుకు అడుగులు వేయాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ప్రకటించాలి అనే ఉద్దేశాన్ని నేను కలిగి ఉన్నాను. అలాగే అనేకులు కూడా ఇలాంటి ఉద్దేశాన్ని కలిగి ఉండాలి అని తెలియజేయడం కోసం, జాగృతి చేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఇంకా మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష దైవం తల్లిదండ్రులు, తర్వాత గురువు, తర్వాతే దేవుడు తప్ప దేవుడు మొదట కాదు, తల్లిదండ్రులే మొదట, వాళ్ళే దైవాలు. తర్వాత గురువు మనకి ఒక మార్గాన్ని బోధించేవాడు గురువు గనక ఆయనే దైవం, తర్వాతే దేవుడు అని అంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ తర్వాత యేసు ప్రభు ఎలా పరిశుద్ధుడు అనేవాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు దేవుడు కాదు అనేవాళ్ళు ఉన్నారు.
తర్వాత క్రైస్తవ్యం అనేది ఒక అబద్ధం, దానికి చారిత్రక ఆధారాలు లేవు అనే వాళ్ళు ఉన్నారు. ఇలా అనేకమైన అబండాలని క్రైస్తవ్యంపై వేస్తున్నారు. ఇవన్నీ నిజాలా అని మనం పరిశీలన చేసినట్లయితే వీళ్ళు వేసేవి అవి అబండాలే తప్ప నిజాలనేవి అందులో ఏమాత్రం లేదు కనుక ఇలాంటివి అనేకమైన విషయాలు ఈరోజు క్రైస్తవులకి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. క్రైస్తవులకే కాదు, క్రైస్తవేతరులైన ప్రజలు ఎంతోమంది బయట ఉన్నవారు కూడా ఈ విషయాలు తెలుసుకోవాలి. దేవుడు సర్వమానవాళిని ప్రేమిస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. ఒక క్రైస్తవులనో లేకపోతే ఒక ముస్లిమ్స్ అనో లేకపోతే ఆ హిందువులనో లేకపోతే విగ్రహారాధన చేసే వాళ్ళనో ఎలాంటి వ్యత్యాసం లేదండి. ఎందుకంటే గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. దేవుడు అందరికీ దేవుడై ఉన్నాడు, అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే సర్వమానవాళిని ఈ భూమి మీద పుట్టించింది ఆయనే గనక ఆయన అందరినీ ఒకే ప్రేమతో ప్రేమిస్తున్నారండి. కాకపోతే ఈరోజు మనుషులు అనేవాళ్ళు సత్యాన్ని వెతకాలి. ఎలా వెతకాలి అంటే లోతుగా వెతకాలి. అది సత్యమా కాదా అనేది ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలా చేసుకొని నిజానిజాలను పరిశీలన చేసి ప్రభువైన యేసుక్రీస్తు వారిని నేనైతే గుర్తించాను. నేను మొట్టమొదటిగా ఒక అంశాన్ని మీ ముందు తీసుకురావాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ అంశం ఏంటంటే, తల్లిదండ్రులు, గురువు దేవుళ్ళ, లేకపోతే దైవత్వాన్ని మనం ఏ కొలమానంతో పరిశీలన చేయాలి అనే విషయాన్ని మీ ముందుకు తేవాలని చెప్పేసి అనుకుంటున్నాను. దయచేసి ఓపిక కలిగి మీరు ఆలకిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఈ అంశం ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో తేలిపోయేది కాదు. దీని గురించి చాలా విషయాలను మీ ముందు తర్వాత ఉంచడం జరుగుతుంది. ప్రస్తుతానికి దేవుడు అని ఈ భూమి మీద తల్లిదండ్రులనైనా లేకపోతే ఒక ఉపాధ్యాయుడినైనా లేకపోతే ఆ ఏ ఏ మనిషినైనా సరే అనాలి అంటే కొన్ని లక్షణాలు ఉన్నాయండి. ఆ లక్షణాలను బట్టే మనం అనాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బైబిల్లో god అని పిలువబడే పదం దగ్గర ఎలోహిం అనే పదం అనేది ఉంది. ఎలోహిం అంటే రూలర్, జడ్జ్, గాడ్లీ వన్నెస్ అంటే దైవత్వంలో ఒకరు, తర్వాత గాడ్స్, ఇలా అనేకమైన పదాలతో పిలువబడ్డది. అయితే god అనే పదాన్ని ప్రపంచవ్యాప్తంగా పిలుస్తున్న ప్రజలు ది దైవత్వపు లక్షణాలు, గుణ లక్షణాలు అన్నిటినీ సమ్మేళనం చేసి ఏమండి, దేవుని యొక్క లక్షణాలను మనం పరిశీలన చేసినప్పుడు నేను రాసిన జీవమార్గమును కనుగొనుట అనే ఈ పుస్తకంలో కొన్ని లక్షణాలను మెన్షన్ చేయడం జరిగింది. అందులోని ఆ పది లక్షణాల గురించి మీ ముందు చదివి వినిపిస్తాను. దేవుడు పరిశుద్ధుడు అనగా పాపం లేనివాడు, సర్వశక్తిమంతుడు అంటే ఆయన ఏదైనా చేయగలడు, సర్వాంతర్యామి సృష్టి అంతట్లో ఉండగలవాడు, ప్రభువు అధికారి లేదా రాజు, నిత్యుడు ఆది అంతము లేనివాడని అర్థం వస్తుందండి. సృష్టికర్త అంటే సృష్టిని సృజించిన వాడై ఉండాలి, నిష్కలంకుడు అంటే ఎలాంటి కలంకం లేనివాడై ఉండాలి, క్షమించేవాడు అనగా క్షమాగుణం కలిగిన వాడై ఉండాలి, నడిపించేవాడు అనగా మార్గాన్ని అంటే మనం వెళ్ళాల్సిన త్రోవను నిర్దేశించేవాడై ఉండాలి, సర్వజ్ఞాని అంటే జ్ఞానమునకు ఆయనే మూలము అనే ఒక పది లక్షణాల గురించి నేను ఈ పుస్తకంలో చక్కగా వివరించడం జరిగింది. ఇది మీకు అవకాశం ఉంటే ఈ పుస్తకానికి ఆ మీరు తెప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ పుస్తకం ఆ ఒకవేళ నిజంగా ఆసక్తి ఉన్న వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎటువంటి లేదు, ఆ డబ్బులు లేవు. అయితే ఒకవేళ డబ్బులు పే చేద్దాం అనుకున్నట్లయితే ఈ మీకు ఈ పుస్తకాన్ని మేము క్రైస్తవ ప్రజలకి అందుబాటులో ఉండడం కోసం తయారు చేసింది కనుక మీరు ఎంతో కొంత ఆర్థికంగా ప్రింటింగ్ కోసం మీ వంతు సహాయం చేసి తీసుకోండి, ఏం కాదు. అయితే నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే ఈ లక్షణాలన్నింటినీ క్రోడీకరించి god అనే పదాన్ని పెట్టడం జరిగింది. god అనగా జిఓడి, దానికి ఎబ్రివేషన్ ఏంటంటే జి అనగా జనరేటర్. అనగా జనరేటర్ అంటే మీకు తెలియంది కాదు, ఆ సృష్టించేవాడు లేదా తయారు చేసేవాడు, ఇలాంటి అర్థాలు వస్తాయి. ఓ అనగా ఆపరేటర్ అంటే దీన్ని నడిపించేవాడు, ఒక ఫంక్షనింగ్. అదేవిధంగా డి అనగా డిస్ట్రాయ్. దేవుడు తాను చేసిన సృష్టి సరైనదిగా లేకపోయినట్లయితే, కుమ్మరివాడు ఒక కుండను తయారు చేసినప్పుడు ఆ కుండ సరైన ఆయన అనుకున్న రూపులోకి ఆకారంలోకి రాకపోయినట్లయితే దాన్ని ఎలాగైతే ఆ దాన్ని రిమూవ్ చేసే హక్కు ఉంటుందో, దేవుడు కూడా ఏంటంటే డిస్ట్రాయ్ చేయగలిగే హక్కు ఉన్నవాడినే దేవుడు అని చెప్పేసి అంటారండి. ఈ అంటే ఈ సృష్టిని సృజించడం లేదా ఆ సృష్టిని నిర్మించడం, దాన్ని ఆ ఫంక్షనింగ్లోకి తీసుకురావడం లేదా దాన్ని దానిపై నియంత్రణ కలిగి ఉండడం, ఆపరేటింగ్ చేయడం, అదేవిధంగా దాన్ని డిస్ట్రాయ్ చేయగలగడం, ఈ లక్షణాలతో ఉన్నవాన్ని ఉన్నవారిని దేవుడు అంటాం. ఎందుకంటే పై పది లక్షణాలను మీకు చదివి వినిపించడం జరిగింది. ఆ పది లక్షణాలని క్రోడీకరించి god, జిఓడి god అనగా జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రాయ్ అంటే ఈ ఈ ఈ విధంగా చేయగలిగిన వారిని దేవుడు అంటాం. ఈ లక్షణాలతో మనము తల్లిదండ్రులను కానీ గురువును కానీ పరిశీలన చేద్దాం. అలా పరిశీలన చేసినప్పుడు ఆ వాళ్ళు అటువంటి లక్షణాలను కలిగి ఉన్నారా, వాళ్ళు సృష్టించగలరా, వాళ్ళు ఆ ఈ సృష్టిని నియంత్రించగలరా, లేకపోతే నిర్వహణ చేయగలరా, లేకపోతే దీన్ని నాశనం చేసే అంత, లేదా ఈ భూ ఈ భూమండలాన్ని నాశనం చేసే అంత ఆ కెపబిలిటీ హ్యూమన్కు ఉందా, మనిషికి ఉందా అనే విషయాలని మనం పరిశీలన చేద్దాం. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ అవుతుంది కనుక ఆ తదుపరి వీడియోలో మనం కలుద్దామండి. ఆ దీని గురించి పూర్తి వివరణ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ అలాగని బైబిల్ ఎక్కడైనా సరే తల్లిదండ్రులని ఆ చిన్న చూపు చూసిందా, అంటే తక్కువ స్థానంలో ఉంచిందా అంటే అది చాలా తప్పండి. బైబిలు ఆ లో రెండు ప్రధానమైన ఆజ్ఞలు ఉంటాయి. ఓల్డ్ టెస్టిమెంట్లో పది ఆజ్ఞలు ఉంటాయండి. పది ఆజ్ఞల్ని నాలుగు ఆజ్ఞలు దేవునికి మనిషికి సంబంధించింది, ఆరు ఆజ్ఞలు మనిషికి ఆ సాటి మనిషికి సంబంధించింది. ఈ ఆరు ఆజ్ఞల్లో ప్రధానమైన ఆజ్ఞ ఏమిటి అని మనం బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు ఓ దేవుడు ఏమంటాడంటే, నీవు నివసిస్తున్న దేశంలో దీర్ఘాయుష్మంతుడివై ఉండాలి అనుకున్నట్లయితే నీ తల్లిని తండ్రిని సన్మానించు అని చెప్తున్నారండి. ఇది ఎక్కడ ఉంటుందంటే నిర్గమకాండం ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంటుందండి. అయితే ఈ ఈ ఈ యొక్క ఆజ్ఞల్ని న్యూ టెస్టిమెంట్లోకి రాపోతేప్పటికి సింప్లిఫై చేయడం జరిగింది. అది ఎలాగంటే, నీ పూర్ణ హృదయంతోని, నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో నీ దేవుణ్ణి ప్రేమించు. ఇది మొదటి ఆజ్ఞ అయితే, రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని సింప్లిఫై చేయడం జరిగింది. అయితే ఒక విషయాన్ని దయచేసి ప్రజలు జ్ఞాపకం ఉంచుకోవాలి. తల్లిదండ్రులకి బైబిల్ పరిశుద్ధ గ్రంథము చాలా ప్రాధాన్యత ఇచ్చింది. ఆ ఎక్కడెక్కడ ఈ మాటలు రాయబడ్డాయి అంటే ఎఫెసీయులు రాసిన పత్రిక న్యూ టెస్టిమెంట్ లో ఆరవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల్లో కూడా ఈ మాటలు రాయబడ్డాయి. తల్లిదండ్రులకి ఆ గౌరవించాలి, వాళ్ళ పట్ల బాధ్యత, కేరింగ్ తీసుకోవాలి అనే విషయాలను చాలా స్పష్టంగా రాయడం జరిగింది. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండం ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో కూడా ఈ మాటలు చాలా స్పష్టంగా ఉన్నాయి. తల్లిదండ్రులను మాత్రమే కాదు కానండి, తల నెరిసిన వ్యక్తిని అనగా ఆ కాస్త తన జీవితంలో ఎన్నో అనుభవాల ద్వారా ప్రయాణం చేసిన ముసలి వాళ్ళని కూడా మనం ఎంతో గౌరవించాలి, వాళ్ళని గనపరచాలి అనేసి లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో కూడా ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లల పిల్లల పట్ల ఎలా ప్రవర్తించాలి, పిల్లల పిల్లలకి కోపం రేపకూడదు, పిల్లల్ని ఆ పిల్లలకి అవమానకరంగా మనం ప్రవర్తించకూడదు అని తల్లిదండ్రులకి కూడా అనేకమైన బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ కొలస్సీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనంలో ఇవన్నీ రాయబడి ఉన్నాయి. అయితే ఆ ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, ఆ అది ఎవరైనప్పటికీ యూట్యూబ్ ద్వారా ఈ యొక్క వీడియోని చూస్తున్న ఎవరైనప్పటికీ కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. తల్లిదండ్రుల్ని శపించిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి బైబిల్ ఏం చెప్తుందంటే, సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో వారి దీపము ఆరిపోతుంది అని చెప్పేసి చెబుతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల్ని అపహసించి అవమానపరిచే వాళ్ళ పరిస్థితి ఎలాగుంటాయంటే వాళ్ళ కళ్ళు లోయ కాకులు పీక్కొని తింటాయి అని చెప్పేసి ఆ అదే సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా రాయబడి ఉంది. తల్లిదండ్రులకి బైబిల్ పరిశుద్ధ గ్రంథము చాలా ప్రాధాన్యత ఇచ్చిందండి. ఇంకా నేను మీ ముందు కొన్ని లేఖనాలను చెప్పడం లేదు, ఆ చాలా లేఖనాలు ఉన్నాయి. చెప్పాలనుకున్నట్లయితే నేను చాలా లేఖనాలని చెప్పొచ్చు. ఆ ఉదాహరణకి తల్లిదండ్రుల్ని సన్మానించాలని చెప్పేసి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దాకా ఉన్నాయి. ఒకవేళ తల్లిదండ్రుల్ని ఏ కుమారుడైనా సరే శపించినట్లయితే, తల్లిదండ్రుల్ని ఎగతాళి చేసి వాళ్ళని అవమానకరంగా ప్రవర్తించినట్లయితే వాళ్ళని వాళ్ళకి మరణశిక్ష విధించబడాలని చెప్పేసి ఆ నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా రాయబడ్డది. గనుక ప్రియ శ్రోతలారా, తల్లిదండ్రుల పట్ల దేవుడు ఎంతో బాధ్యతను కలిగి ఉన్నారు. అయితే ఈరోజు దైవత్వ లక్షణాలు అనేవి ఏ వ్యక్తిలో ఉంటే ఏమండి వా వాళ్ళే దేవు ఆ వ్యక్తే దేవుడు అవుతారు తప్ప, లేకపోతే ఆ ఆ స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా దైవత్వ లక్షణాలు ఉంటే, ఎవరి ఎవరైతే దైవత్వ లక్షణాలు ఉంటాయో వాళ్ళు దైవములు అనేసి బైబిల్ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అంతేగాని ఎస్పెషల్లీ ఆ తాగి తిరిగి వచ్చి పిల్లల్ని అవమానపరిచి ప్రతి ఒక్కరితో వివాదాలు పెట్టుకొని వాళ్ళు ఒక తల్లిదండ్రులు అయినంత మాత్రాన వాళ్ళు దేవుళ్ళు అవుతారని చెప్పేసి బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఎక్కడా చెప్పలేదు. ఆ అసలు ఆ దేవుడు అని పిలువబడాలంటే ఇందాక మనం చెప్పుకున్నామండి, జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రాయ్, ఈ మూడు చేయగలగాలి. ఇది మానవుల వల్ల కాదు. అయితే ఒకవేళ ఈ రోజు ఈ వీడియో ముఖంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒకవేళ మీలో ఎవరికైనా నేను దేవుడిగా మారాలి అనే ఆ ఒక ఆలోచన ఏదైనా ఉన్నట్లయితే, దేవుడిగా నువ్వు మారుతావో మారవో తెలియదు, కానీ దేవుని పిల్లడుగా మారే అవకాశం ఉంది, దేవుని కుమార్తెగా మారే అవకాశం ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారండి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో, ఎందరైతే ఆయన అంగీకరిస్తారో, ఎందరైతే ఆయన మాట ప్రకారంగా ఆయన మాట విని ఆయన నడిచిన విధంగా నడుస్తారో వాళ్ళందరికీ ఆ దేవుని పిల్లలయ్యే అధికారాన్ని ఆయన అనుగ్రహించారు. అదేవిధంగా న్యూ టెస్ట్మెంట్ లో యేసుక్రీస్తు వారే నేరుగా ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులతో ఈ విధంగా అంటారు, ఎవరి దగ్గరికి అయితే దేవుని వాక్యం వచ్చిందో వారు దైవములని మీకు తెలియదా అంటే, దేవుని వాక్యాన్ని వారి వ్యక్తిగత జీవితంలోని ఆ నెరవేర్చడానికి ప్రాక్టీస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దైవములుగా లేదా దేవుని పిల్లలుగా పిలువబడే ఆ అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు తప్ప ఈ భూమి మీద తల్లిదండ్రులకో గురువుకో దేవుడు అని పిలువబడే హక్కు, అధికారము ఇలాంటివి ఏమి లేవు. ఆ మనుషులు ఎన్నైనా కల్పించుకోవచ్చు, ఎన్నైనా చెప్పుకోవచ్చు, ఎన్నైనా ఊహించుకోవచ్చు. ఆ దైవత్వాన్ని చాలా తేలిగ్గా కూడా మాట్లాడవచ్చు. దేవుడు నా ముందు ఎంత అని కూడా అనేవాళ్ళు లేకపోలేరు ఈ సమాజంలోని. అన్నంత మాత్రం చేత దేవుడు నీకన్నా తక్కువ వాడు కాదనే ఒక విషయాన్ని గ్రహించాలి. ఎందుకంటే దేవుడు అతీతుడు, దేవుడు సర్వాంతర్యామి, దేవుడు ఏ వ్యక్తికి కూడా నేరుగా పనిష్మెంట్ అనేది విధించలేదు. ప్రతిదానికి కూడా జడ్జిమెంట్ ముందే వెళ్ళే టైం ఒకటి వస్తుంది. మనిషి జీవితకాలం అరవై సంవత్సరాలే. ఆ అధిక ఆయుష్ ఉన్నట్లయితే ఓ పది పదిహేను సంవత్సరాలు బ్రతుకుతాడు. ఈ కొద్ది కాలంలో మనిషి ఎన్నో ప్రల ప్రగల్భాలు పలకొచ్చు, ఆ ఎంతో ఆ తేలికపాటి మాటలతో తోలనాడొచ్చు, ఏదైనా చేయొచ్చు. ప్రతి మనిషికి ఆ స్వే స్వేచ్ఛ స్వతంత్రం ఉంది. అయినప్పటికీ ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, ఒకానొక సమయంలో నీ ప్రాణం పోతుంది. నువ్వు ఒక స్థలం నుంచి భూమి మీదకి వచ్చావు, మరొక స్థలానికి నువ్వు వెళ్తావు. అప్పుడు ఒక దోషిగా నువ్వు దేవుని ముందు చేతులు కట్టుకునేవాడిగా ఉండకుండా దేవుని యొక్క దయను పొందేవాడిగా ఉండాలని ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఇక నుంచి దైవత్వ లక్షణాలను సంపాదించుకోవడానికి ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ఆ దేవునికి ఇష్టంగా జీవించడానికి ఈ భూమి మీద జీవించిన జీవితకాలం అంతా పోరాడండి. దేవుని గురించి ప్రకటించండి. సత్యం అనేది ఎప్పుడు కూడా దాచివేయబడకూడదు. ఆ ఎవరికైతే వాక్యము తెలుసో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా వచ్చి దేవుని గురించి ప్రకటించండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించి ఫలింపజేయాలని ఆ నేను ఆశిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, సర్వాధికారి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఏదో ఒక చిన్న ప్రయత్నం, ప్రయాస ప్రభువా నాయన, మీ గురించి ప్రకటించాలనే ఆశ ఎప్పటి నుంచో ఉంది ప్రభువా. మీ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది తక్కువే. మీ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభువా నాయన, మానవుని యొక్క జీవితంలో ఉన్న అనేక లోపాలను ప్రభువా అది తెలియజేస్తుంది. మనిషి ఎన్నో అపోహలకు గురవుతూ ఉన్నాడు తండ్రి. అయ్యా, మీ మీద కొన్ని సందర్భాల్లో తిరుగుబాటు చేస్తున్నాడు. దయచేసి వాళ్ళని క్షమించండి. మీ వాక్య ప్రకారంగా మేమందరం జీవించడానికి మరొకసారి మీ కృప, కనికరం, జాలి చూపించండి ప్రభువా. నా దేశాన్ని అయ్యా నాయన, నా చుట్టూ ఉన్న నా ప్రజల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా నాయన. వారు ఎంతో మంచి హృదయం కలిగిన ప్రజలై ఉన్నారు తండ్రి. వారి మీద మీ కనికరం చూపించండి. మేమందరమే ప్రభువా నాయన మీకు ఇష్టంగా జీవించడానికి సహాయం చేయమని ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.